హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బీరకాయలు అవి హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా పొట్లకాయలు ఉన్నాయి, బీన్స్ ఉన్నాయి, అన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఫస్ట్ బీరకాయ ఇది మనకి. ఇవి ఎదుగుతాయి కదా. ఇది విత్తనాలకు వదిలేద్దాం, విత్తనాలకి ఉంచుకుందాం. ఇంక ఇక్కడ ఉన్నాయి అన్నీ చిన్నగా ఉన్నాయి, అవన్నీ ఒకసారి వస్తాయి మనకి. దా, ఇవన్నీ చీడపక్షులు. పురుగు. లాంగ్ బీన్స్ చూడండి ఎంత పెద్దగా అయిపోయాయో. కట్ చేసి చూడు ఎంత పొడవు ఉందో చూడు, ఎంత పొడవు ఉంది. నా జడ కన్నా పొడవు. ఇంకండి ఎంత పొడవు ఉన్నాయి చూడు. ఇటు నుంచి తీయాలి. అయ్యో ఇరిగిపోయింది. ఎన్ని బీన్స్ వచ్చాయి దీంట్లో? ఫోటో
ఇక్కడ కొన్ని వంకాయలు అయితే ఉన్నాయి, అవి కోసుకుందాం రండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ వంకాయలు అయితే ఉన్నాయన్నమాట. బీరపాదుకి అక్కడక్కడ బాగానే పిందెలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కొంచెం ఎర్ర తోటకూరను కూడా ఈరోజు నేను తీసుకుంటున్నాను.
బెండకాయలు.
ఈ ఎర్ర తోటకూర కూడా బాగుందండి, టేస్ట్ బాగానే ఉంది. అలాగే కలర్ కూడా మనకి రెడ్గా వస్తుంది కూర వండినా సరే.
హ్మ్.
అలాగే పొట్లకాయలు అయితే ఇది ఫస్ట్ కాదండి, ఆల్రెడీ నేను ఒక మూడు పొట్లకాయలు ముందు కోసాను, మళ్ళీ ఇప్పుడు ఒక మూడు వచ్చాయి. పొట్లకాయలు అయితే చక్కగా బాగా వచ్చాయండి. చాలా తొందరగా కూడా నాకైతే పొట్లకాయలు వచ్చేసాయి. ఫస్ట్ పొట్లకాయలే వచ్చాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా మొక్కలకైతే కొంచెం పురుగు అయితే పట్టింది. అందుకనే నేను ఇక్కడ వేప నూనెని స్ప్రే చేస్తున్నాను. వేప నూనెతో పాటు కొంచెం హ్యాండ్ వాష్ మిక్స్ చేసి రెండు కలిపి బాగా వాటర్లో కలిపి ఇలాగా స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఆ పురుగు అనేది పోతుంది. అలాగే మొక్కలు మంచి హెల్తీగా పెరిగి మంచి కాపునైతే మనకి ఇస్తాయన్నమాట. ఇలా అప్పుడప్పుడు మనకి పురుగు పట్టినా పట్టకపోయినా చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి ఈరోజు మా ఇంట్లో వచ్చిన మిద్దె తోటలో పండిన కూరగాయలు.
చూసారా, లాంగ్ బీన్స్ చాలా పెద్దగా వచ్చాయి కదా, చాలా బాగున్నాయి కదా. నాకైతే చాలా సరదా అనిపించింది. అలాగే బీరకాయ, పొట్లకాయలు, వంకాయలు, అలాగే ఎర్ర తోటకూర అన్నీ కూడా చాలా చక్కగా మనం పండించుకొని ఇంట్లోనే ఆర్గానిక్ ఫుడ్ని తింటున్నాం అనమాట. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. తప్పకుండా మీరు కూడా మొక్కల్ని పెంచడానికి ప్రయత్నించండి. Bye friends.